Good morning friends, jaggu TALKS స్వాగతం. ఈరోజు మన అనాలిసిస్లో mudragada padmanabham గారి బాధ ఏంటన్నది ఒకసారి డిస్కస్ చేద్దామండి. మన ఏపీ రాజకీయాలు చూసినట్లయితే mudragada padmanabham గారు ఓల్డ్ పొలిటీషియన్. అంటే ఆయన పాలిటిక్స్ మాని నియర్లీ ఒక 20 years దాకా అయిపోయింది. అయితే ఆయన అప్పుడు చేసిన పాలిటిక్స్ అప్పుడు కాలం వేరు, ఇప్పుడు పాలిటిక్స్ చాలా డైనమిక్గా ఎవ్రీడే కూడా మారిపోతుంటాయి అన్నమాట. సో దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పడుతున్నట్టు నాకు అనిపిస్తుందండి. ఇంకా mudragada padmanabham గురించి చెప్పుకుంటే ఆయన కొంచెం నిజాయితీ పరుడని పేరుంది, ప్లస్ ఒక మొండిఘటం, అంటే ఆయన ఏమనుకుంటే అదే చేస్తారని చాలామంది మనం చెప్పగా విన్నాం. అయితే అది ఒక మంచి విషయానికి అది చేసినట్లయితే అది అందరి మన్ననలు పొందుతుందండి. కాకపోతే ఆయనకి రీసెంట్గా ఆయన యాక్టివిటీస్ చూస్తుంటే చాలామందికి నవ్వు వస్తుంది. అట్ the same time చాలామంది బాధపడుతున్నారు ఆయన సపోర్టర్స్ కానీ ఆయన కమ్యూనిటీ కానీ. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే mudragada padmanabham గారు ఎందుకు అర్జెంటుగా ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు అంటే, కొన్నాళ్ళు స్లీప్ మోడ్లో ఉన్న తర్వాత కాపు ఉద్యమం అని చెప్పి అందరితోటి పల్లాలు కంచాలు కొట్టించి అది సక్సెస్ చేయలేకపోయారు. అట్ the same time తర్వాత ఏమైందంటే YCP ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఆయన సైలెంట్ అయిపోయారు. సో ఆ సైలెంట్ అవ్వడం వల్ల ఆయన మీద చాలా మంది కామెంట్ చేయడం జరిగింది. అంటే మీరు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గొడవ చేస్తారా, YCP ఉంటే చెయ్యరా అని. సో దానికి కారణాలు మనకు తెలియదు. మరి ఆయనకి ఓపిక నశించిందో లేకపోతే ఇంక చేయలేమనుకున్నారో ఆయన చేయలేదు, మొత్తానికి దాన్ని క్లోజ్ చేస్తారు. సో దానికి కూడా పెద్దగా ఎవరు కూడా పెద్దగా కామెంట్ చేయలేదు. సరే ఆయన పెద్ద అయినా ఆయనకు అంతకన్నా ఓపిక లేదు అనే ఉద్దేశంతో కొంత అడ్జస్ట్ అయ్యారు. అయితే ఇక్కడ స్ట్రాటజీకి ఏంటంటే ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గర అవుతున్నాయో, ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసరికి ఈ mudragada padmanabham గారు అన్న వ్యక్తి ఒక్కసారి YCP లో జాయిన్ అయ్యి చాలా పెద్ద ఎత్తున Pawan kalyan గారి మీద ఎదురుదాడి స్టార్ట్ చేశాడు. అది చాలామందిని ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే mudragada padmanabham గారు ఒక నిజాయితీ గల వ్యక్తి, ఎవరి మాటలు వినరు, ఆయనకుంటే ఒక వ్యక్తిత్వం ఉందని అందరూ నమ్మారు. బట్ ప్రాబ్లం ఏంటంటే మరి YCP మోటివేషనో లేకపోతే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టో తెలియదు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలం తెలియదు కానీ, ఒక్కసారిగా మీకు Pawan kalyan గారిని ఛాలెంజ్ చేయడం మొదలెట్టారు. ఆ ఛాలెంజ్లో ఆయన చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే pitapuram అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో Pawan kalyan గారిని ఓడించకపోతే ఆయన పేరును mudragada padmanabham నుంచి mudragada padmanabham Reddy గా మార్చుకుంటా అన్నారు. ఇక్కడ జనరల్గా మనకు ఒక మౌఖికమైన క్వశ్చన్ అరైజ్ అవుతుంది. అంటే ఆయన పేరు మాత్రమే మార్చుకుంటారా లేదా కులం కూడా మారుతుందా అనేది ఎవరికి అర్థం కాని విషయం. ఎందుకంటే మన దేశంలో మతాలు మారుతాయి తప్పించి కులాలు మారడానికి సిస్టమ్ లేదు.
ఆయన ఎందుకు ఆ మాట అన్నారో ఎవరికి అర్థం కాలేదు. దానివల్ల janasena పార్టీకి మరింత ఎడ్జ్ అయింది. ఆయన చేసే కామెంట్స్ వల్ల Pawan kalyan గారికి చాలా అడ్వాంటేజ్ అయ్యింది ఆయన తెలుగు తక్కువ స్టేట్మెంట్ వల్ల. సరే, మొత్తానికి అల్టిమేట్గా ఆయన ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, అందరూ నవ్వుకున్నారు. ఎలక్షన్లో Pawan kalyan గారు బంపర్ మెజార్టీతో గెలిచారు. జనరల్గా ఎలక్షన్లో టైం ఒక్కొక్క టైంలో ఒకరు గెలుస్తుంటారు, దానికి పెద్ద విషయం, దానికి పెద్ద అవమానపడాల్సిన అవసరం కూడా లేదు. మరి Pawan kalyan గారు లాస్ట్ టైం ఎలక్షన్లో ఓడిపోయారు, మరి సరే గెలిచారు, ఇవన్నీ జరుగుతుంటాయి. దానికి mudragada padmanabham గారు ఎప్పుడైతే పేరు మార్చుకుంటా అన్నారో, ఎవరో నన్ను ట్రోల్ చేస్తున్నారు, ఎవరో నన్ను విమర్శిస్తున్నారు, కాబట్టి నేను mudragada padmanabha Reddy గా పేరు మార్చుకుంటా అని చెప్పేసి ఆయన ఒక అప్లికేషన్ ఒకటి ఇచ్చి స్టేట్ గవర్నమెంట్కి ఏపీ గెజెట్లో ఆయన పేరు మార్చుకున్నారండి. ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ఇప్పుడు ఆయన పేరు మార్చుకోవడం వల్ల ఏపీ ప్రజలకు వచ్చిన లాభం లేదు, ఆయన పేరు మార్చుకోకపోతే వచ్చిన నష్టమూ లేదండి. ప్లస్ మోర్ ఓవర్ మీరు గమనించి ఉంటారు ఆయన మాట్లాడే విధానం. ఆయన ఏమంటారు, Pawan kalyan గారు మీరు kapu reservation గురించి పోరాడండి, ప్లస్ మోర్ ఓవర్ కాపు యువత బలిజ యువత మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారని చెప్పేసి ఒక పిచ్చి పిచ్చి కామెడీ చేస్తున్నారు. ఇక్కడ మనకు అర్థం చేసుకోవాల్సింది చాలా స్ట్రాటజిక్ ఇష్యూ ఉందండి. ఇక్కడ Pawan kalyan అనే వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు, mudragada padmanabham అనే వ్యక్తి ఒక కుల నాయకుడిగా మారాడు. ఫస్ట్ రాజకీయ నాయకుడు, తర్వాత కుల నాయకుడిగా మారారు. బట్ Pawan kalyan గారు కుల నాయకుడు కాదు, ఆయన ఒక పార్టీ ఉంది, ఆయన ఒక రాజకీయ నాయకుడు. ఆయనకు ఒక కులాన్ని అంటించే ప్రక్రియని mudragada padmanabham గారు చేయడానికి ప్రయత్నం చేశారు. చాలా కుట్రపూరితంగా మాట్లాడారు. దాని వెనకాల YCP స్క్రిప్ట్ ఉంది అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది ఇక్కడ. సో మనకు అర్థమైందా, Pawan kalyan ఒక వ్యక్తిని డ్యామేజ్ చేయాలంటే ఒక సామాజిక వర్గాన్ని అంటగట్టాలి, అంటే ఒక సామాజిక వర్గానికి పరిమితం చేయాలి. దానికి YCP చేసిన కుట్రలో భాగంగా mudragada padmanabham గారు ఈ kapu reservation గురించి మాట్లాడడం కానీ మరొకటి కానీ మాట్లాడారు. ఇది ఎవరికైనా కొంత రాజకీయ ప్రజ్ఞానం ఉన్న ఎవరికైనా అర్థమవుతుందండి. ఇంత ఏజ్ వచ్చిన ఆయనకి ఇంత చీప్గా బిహేవ్ చేయడం అంటే ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆయనకి ఆయనే నిర్ణయించుకోవాలి. రీసెంట్గా వాళ్ళ అమ్మాయి కూడా చాలా గట్టిగా టిట్ ఫర్ టాట్ స్టేట్మెంట్ ఇచ్చింది, మీ పేరు మార్చుకున్నారు కానీ మీ బుద్ధి మారలేదని. ఈ ఏజ్లో అంతకన్నా పెద్ద మాట ఉండదేమో నాకు తెలిసి. ఇప్పటికైనా mudragada padmanabham గారు ఆయన మంచి మనసుతో హుందాగా ఉంటే మంచిదండి. లేదంటే ఇప్పటికీ చాలా దిగజారిపోయారు, మరింత దిగజారిపోయే అవకాశం ఉంది. Thank you so much.